రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. క్రైస్తవ జీవితము నీతిమంతులుగా తీర్చబడటం. పాపులమైన మనము సాతానుకు బానిసలై సాతాను అనుచరణలో లేక వాని యొక్క ప్రేరేపణలో వారి ఆకర్షణలకు లొంగి వాని చేతుల్లో వాడబడుతున్న మానవ జాతి సాతాను చేత దోచుకొనబడి మోసగించబడి పాపమునకు చోటిచ్చి పనికిరాని స్థితికి దిగజారుతున్న మానవుణ్ణి విమోచించాలని యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. పాపిని నీతిమంతుడిగా తీర్చడానికి ఈ లోకంలోనికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఉన్నాడు. మనమందరం పాపులమే, అవునా కాదా? చాలా త్వరగా క్రైస్తవులు అనబడిన వారు తాము పాపులు అని ఒప్పుకుంటారు. అయితే సహజ మానవుడు ఒప్పుకోకపోవచ్చు. నేనేమి పెద్ద పాపిని కాదు అంటాడు, నేనేమి పనికి మాలిన పనులు చేయలేదు అంటాడు. కొందరు నేను వ్యభిచారం చేయలేదు గనక పాపిని కాదు, కొందరు నేను దొంగిలించలేదు గనక పాపిని కాదు, కొందరు నేను లోక కార్యాలలో లోక మోసాలు అన్యాయాలలో నేను పాలు పంపులు పొందను కాబట్టి పాపిని కాదు, నేను నీతిగా బతుకుతున్నాను అని అనుకుంటారు. కానీ దేవుని మా దేవుని వాక్యంలో చెప్పబడింది, మన నీతి అంతా ఆయన ముందు మురికి గుడ్డల్లాగా ఉన్నాయి. స్వనీతి దేవుని ముందు అంగీకరించబడదు. నీ దృష్టికి నీవు నీతిమంతుడిగా కనబడవచ్చు, కానీ దేవుని దృష్టికి, హృదయాంతరేంద్రియాలను పరిశీలించే దేవుని దృష్టికి మనం నీతిమంతులుగా కనబడాలంటే క్రీస్తు రక్తములో కడగబడాలి. యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు, వ్యభిచారము చేయవద్దన్న మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయంలో వ్యభిచారము చేయుచున్నాడు. దొంగిలికూడదు అన్న మాట మీరు విన్నారు కదా, పొరుగువాని దాన్ని మీరు ఆశించినప్పుడు మీరు దొంగలతో సమానం. ద్వేషించకూడదు అన్న వాచ వచనాన్ని మీరు నరహత్య చేయకూడదు అన్న వాక్యాన్ని మీరు విన్నారు కదా, నీ సహోదరుని నువ్వు ద్వేషిస్తే నువ్వు నరకాగ్నికి పాత్రుడివి. కాబట్టి మనం క్రియల్లో కొన్ని పాపాలు చేయకపోయినా మన అంతరంగంలో దురాలోచనలతో నిండి ఉన్నాము, పాపపు ఆలోచనలతో ఇచ్చలతో నిండి ఉన్నాము. కాబట్టి హృదయాలను పరిశీలించి